హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారని అందరూ బాగున్నారా? ఈరోజు మన mukunda jewellers khammamలో మీరు మంచి బ్యాంగిల్స్ కలెక్షన్ అయితే చూడబోతున్నారు, చూసేయండి. మన mukunda jewellersలో ఫస్ట్ ఫ్యాక్టరీ అవుట్లెట్ కావడం వల్ల సో మనకి ఇక్కడ మేకింగ్ ఛార్జెస్ ఉండదండి. విఏ చాలా తక్కువ, టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్లో నెంబర్స్ ఉంటాయి. మీకు నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ ద్వారా వాళ్ళకి పంపించేసి ఆన్లైన్లో కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో మేకింగ్ ఛార్జెస్ లేవు, విఏ చాలా తక్కువ, టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. సో ఈరోజు బ్యాంగిల్స్ చూసేద్దాం అండి. హాయ్ మా, ఎలా ఉన్నారు మృదుల?
హాయ్ సార్, బాగున్నారా? నేను బాగున్నాను సార్.
బాగున్నాను మృదుల. మృదుల, ఇది చాలా బాగుంది.
అవును సార్.
నేను చూస్తున్నా సరే మంచిగా అనిపించింది. ఇది కొత్తగా ఏదో మనకి ఇంటి ముందు ఒక ముగ్గు వేస్తే ఇలా వేస్తాం కదా, ఒక డిజైన్ లాగా అనిపించింది.
అవును సార్, కాంబినేషన్గా ఉంది.
ఎస్ ఎస్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో దీని గురించి ఒకసారి చెప్తున్నానా?
ఇది మనకి మిడిల్లో పచ్చి వర్క్ వచ్చింది సార్ ఫ్లవర్లో. ఇదంతా రూబీ ఎమరాల్డ్ కాంబినేషన్ వచ్చింది.
ఓకే,
సో మనకి అకేషనల్కి హెవీగా వేసుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. వితౌట్ అమ్మవారితో వేసుకున్న వాళ్ళు కూడా సెట్ అవుతుంది. థర్టీ ఎయిట్ గ్రామ్స్ పెయిర్ వచ్చింది సార్ మనకి ఇది.
థర్టీ ఎయిట్ గ్రామ్స్కి పేరా?
అవును సార్.
వావ్, చాలా బ్యూటిఫుల్గా ఉంది.
అవును సార్.
నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్లో నెంబర్స్ ఉంటే చూసేయండి. Thank you. Next next item చూసేద్దాం.
నెక్స్ట్ వచ్చేసరికి అది కూడా ఆ కాన్సెప్ట్లోనే సార్, కాకపోతే స్టోన్స్ తక్కువగా వచ్చాయి ఇవి.
ఓకే ఓకే
ఈ వెయిట్ కొంచెం తక్కువే ఉంటుంది. Thirty thirty grams two pair వస్తుంది సార్.
థర్టీ గ్రామ్స్లో టూ పేర్స్ అండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇది ఫిఫ్టీన్ గ్రామ్స్ ఈచ్ వస్తుంది.
బ్యూటిఫుల్ కలెక్షన్, థర్టీ గ్రామ్స్ మాత్రమే. వావ్. నెక్స్ట్ ఇది
ఇది మనకి నక్షి టైప్ వస్తుంది సార్, డబల్ నక్షి టైపు.
చాలా గ్రాండ్ అపియరెన్స్ కనిపిస్తుంది. ఇది డబల్ నక్షి కలర్. ఓకే
అవును సార్, మ్యాంగోస్ మళ్ళీ లీఫ్ డిజైన్ టైప్ వచ్చింది వితౌట్ అమ్మవారు, రూబీ ఎమరాల్డ్స్ కాంబినేషన్లో విత్ స్క్రూ ప్యాటర్న్ వస్తుంది.
ఓకే ఒక్కసారి అలా ఉంచండి నీట్గా, చిన్నగా డిజైన్ అంతా వాళ్ళు చూస్తారు. నిదానంగా కదిలిచ్చేయండి. కనిపించిందా సార్ నీట్గా డిజైన్ చూడండి ఇలా. సో నెట్ వెయిట్ ఎంత ఉందమ్మా?
వెయిట్ వచ్చేసరికి forty grams pair sir,
Forty grams two pay pair అంటే twenty grams పడుతుంది.
each twenty grams.
వావ్, బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. సో ఇక్కడ ఇక్కడ ఉన్న చూస్తారు, ఇవన్నీ కూడా దాదాపు ఇంచుమించు అదే వెయిట్లో ఉన్నాయి. చూసేయండి, ఇంచుమించు అవే వెయిట్లో కనిపిస్తున్నాయి కండి మనకి, ఇంచుమించు అవే వెయిట్లో ఉన్నాయి అన్ని డిజైన్స్ కూడాను. సో మీకు షోరూమ్ విజిట్ చేస్తే ఇంకా మీకు కావాల్సిన ఐటమ్ తీసుకోవచ్చు. ఇందులో మీకు ఏది నచ్చిందో దాన్ని స్క్రీన్ షాట్ తీసి దాన్ని రౌండప్ చేసి పంపించేస్తే వాళ్ళు ఫుల్ డీటెయిల్స్ ఇంకా చెప్తారు. సో ఇప్పుడు ఈ బ్యాంగిల్స్ చూద్దాం, ఎల్లో బ్యాంగిల్స్ కలెక్షన్స్ ఇవి చూద్దాం.
ఇవి మనకి light weight collection sir, with ఎనామిల్తో వస్తుంది.
లైట్ వెయిట్ విత్ ఎనామిల్తో వచ్చిందండి. సో ఫోర్ బ్యాంగిల్స్, టూ బ్యాంగిల్స్ చెప్పిన వెయిట్ ఉందా ఇక్కడ?
టూ టూ బ్యాంగిల్స్ వస్తుంది సార్ మనకి.
టూ టూ బ్యాంగిల్స్ ఎంత ఉందమ్మా? Two two bangles
Each bangle nine grams వస్తుంది సార్, ఎయిట్ గ్రామ్స్ అలా నైన్.
ఈచ్ బ్యా ఓ అవునా, ఒక నిమిషం, ఎంత పడుతుంది టూ బ్యాంగిల్స్ వచ్చేసి మనకి?
అవును సార్, ట్వంటీ గ్రామ్స్ నియర్లీ ఉంది.
నైన్టీన్ నైన్టీన్ అనుకో, నైన్టీన్ గ్రామ్స్ ఉంది.
Nine nine gram
nineteen grams అంటే ఎయిట్ గ్రామ్స్ పడుతుంది దాదాపుగా. ఎయిట్ ఏంటి కాదు, నైన్ పాయింట్ ఫైవ్ పడుతుంది.
nine point five అలా
వావ్, బ్యూటిఫుల్గా ఉంది అసలు.
each bangle nine point five.
అంతే, తులం కూడా కాదు.
అవును సార్.
చూడండి ఎంత బాగున్నాయో.
ఇవైతే టూ వస్తాయి, ఇవైతే మనకి ఫోర్ వచ్చేస్తాయి.
ఫోర్ వస్తున్నాయి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలనుకున్నా డిస్క్రిప్షన్లో నెంబర్స్ ఉంటే చూసేయండి. సో నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం. నెక్స్ట్ ఇవి చూపిద్దాం. చాలా హెవీ కనిపిస్తున్నాయి.
మనకి కొంచెం గ్లాస్ కటింగ్ వస్తుంది సార్ మనకి.
ఓకే, కళ్ళకి
అక్కడక్కడ లైట్గా ఎనామిల్ వస్తుంది.
ఇవి వచ్చేసి
Two bangles twenty four grams sir.
Two bangles twenty four grams, చాలా సాలిడ్గా ఉన్నాయి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. సో నెక్స్ట్ ఇది, వావ్,
ఇది మనకి రూబీ ఎమరాల్డ్ స్టోన్ కాంబినేషన్ వచ్చింది sir.
Okay, ఇదెంత?
Each bangle twenty two bangles twenty two grams sir.
Two bangles twenty two twenty two grams అంటే ఓకే.
Each bang twenty two grams.
చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. వాట్సాప్ ద్వారా వీళ్ళకి కూడా షేర్ చేసి మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇది కూడా బాగుంది, మంచి గ్లాస్ కటింగ్తో ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో.
ఇది కోల్కతా బ్యాంగిల్స్ టైప్ వస్తుంది.
సో టూ బ్యాంగిల్స్ వచ్చేసి
Two bangles twenty two grams sir.
Twenty two grams అండి. ఒకటి వచ్చేసి పదకొండు గ్రాములు పడుతుంది. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అసలు స్క్రీన్ షాట్ తీసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ చూస్తుండండి. ఇంకా బోల్డ్ అని కలెక్షన్ మీకోసం ఎదురు చూస్తుంది మన Mukunda jewellers. మేకింగ్ ఛార్జెస్ అస్సలు లేవండి, జీరో. మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేయించిన, మీకు ఏదైనా డిజైన్ నచ్చి ఆన్లైన్ దాంతో చేయించుకున్నా కానీ చేసుకోవచ్చు. So thank you so much.